వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో వినాయక సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్లో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. వినాయక స్పెషల్ హాస్పిటల్ అధినేత, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్ వారి ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ సుధాకర్, డాక్టర్ విజయ్ కుమార్ గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ఇన్ఛార్జ్ శ్రీశైలం, హాస్పిటల్ సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
सर शानदार में सर अच्छी न्यूज़ में डालो बोलना। अरे दादा क्या सर।
अबरार, इधर देखो।
ఓకే.
भारत माता की, भारत माता की, भारत माता की जय। जवान, जय जवान, जय जवान।
అందరికీ శుభోదయం. మా తాండూరులో మొట్టమొదటిగా వికారాబాద్ డిస్టిక్లోనే తాండూరు పట్టణంలో గుండెకి సంబంధించిన ఈ జిల్లాలోనే అతిపెద్ద హాస్పిటల్ వినాయక హాస్పిటల్. ఇక్కడ మా హాస్పిటల్లో ఉండే ప్రతి speciality, trauma care, best cath lab, high end C T scans, ప్రతి ఎన్ఐసియు, పిఐసియు, మా దగ్గర ఉన్న ప్రతి మిషన్స్ అన్నీ హై ఎండెడే. మా దగ్గర ప్రతి ఒక్క ట్రీట్మెంట్ జరగబడును. అలాగే మా దగ్గర ప్రతిరోజు అందుబాటులో best general physician team and cardio team and trauma care center, trauma care team ఉండబడును. అలాగే weekly once pulmonologist, neuro, orthopedicians వీళ్ళంతా మా దగ్గర ఉండబడును.
మన సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే అంటే యాక్చువల్గా మనం ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాము, రిపబ్లిక్ డే రెండు సెలబ్రేట్ చేసుకుంటాము. ఇండిపెండెన్స్ డే అంటే మనకి యాక్చువల్గా స్వతంత్రం వచ్చిన రోజు, మనం విదేశీ శక్తుల నుంచి, బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి అయిన రోజు. రిపబ్లిక్ డే అంటే మనకి కాన్స్టిట్యూషన్ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీలో constitution, nineteen forty seven August fifteenth మనకి ఇండిపెండెన్స్ వచ్చింది. జనవరి ట్వంటీ సిక్స్త్ నైన్టీన్ ఫిఫ్టీలో మన కాన్స్టిట్యూషన్ అంటూ ఏర్పడి, మన రాజ్యాంగం ఏర్పడి దాన్ని అమలు పరిచ అమలు పరచడం మొదలుపెట్టింది జనవరి ఇరవై ఆరు నుంచి. సో ఈ రెండింటికి మనకి డిఫరెన్స్ తెలిసి ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం కోర్స్ బై మిస్టేక్ మనం ఈ రెండింటికి ఫ్లాగ్ హాయిస్టింగ్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. రిపబ్లిక్ డేకి వచ్చి ఫ్లాగ్ పైనే ఉంటుంది, పైనే ఉండి ఫ్లవర్స్ అన్నీ ఉండి మనం దాన్ని దాన్ని హాయిస్టింగ్ అంటారు, అన్ఫోల్డింగ్ అంటారు అనమాట. ఇండిపెండెన్స్ డే వచ్చి కింద నుంచి పైకి ఫ్లాగ్ పోతుంది. ఇప్పుడు మనం చేసింది ఇండిపెండెన్స్ డే, అది రిపబ్లిక్ డే అప్పుడు పైనే ఉంటుంది. It's okay, no problem.
బట్ ఈ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది, మీకు అందరికీ తెలుసు, ఇక్కడ మన ఫోటోలో ఉన్న గొప్ప గొప్ప నాయకుల సాక్రిఫైస్ వల్ల మనకి స్వతంత్రం వచ్చింది. లేకపోతే ఇప్పటికి కూడా మనం ఈ బ్రిటిష్ వాళ్ళ కబంధ హస్తాల్లోనే చిక్కుండేవాళ్ళు చిక్కుకుని ఉండేవాళ్ళము. మన కంట్రీ డెవలప్ అయి ఉండేది కాదు. ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో కొంతమంది డెవలప్ అయిందంటారు, కొంతమంది డెవలప్ కాలేదంటారు. కానీ ఏ పార్టీ ఉన్నా ఏదో ఒకటి డెఫినెట్గా డెవలప్ చేసింది. కాంగ్రెస్ ఉన్న టైంలో డెవలప్ అయింది. ఏ పార్టీ ఉన్నా కూడా ఏదో ఒక విధంగా ఇప్పుడు మనకు బోల్డన్ని ప్రాజెక్ట్స్ వచ్చాయి. నాగార్జున సాగర్ సాగర్ ప్రాజెక్ట్స్, ఇలాంటి ఎన్నో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వలన మన దేశం సస్యశ్యామలం అయింది. ఇప్పుడు ఇంకా కూడా చాలా సమస్యలు మనకి వాటి నుంచి అంతా బయటపడుతున్నాము. అందువల్ల మనకి ఇది యాక్చువల్గా చాలా సెవెంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే మన కాన్స్టిట్యూషన్ మనం అంటే అమలు పరచడంలో కొంత విఫలమవుతున్నాం. మన కాన్స్టిట్యూషన్ మనం అమలు పరచడం.
ఈరోజు తాండూరు పట్టణంలో కూడా వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వంద బెడ్ల హాస్పిటల్ వికారాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా తాండూరు పట్టణంలో కూడా అందరి సహకారంతో నిర్మించుకున్నాము. దాంతోపాటు ఈరోజు డెబ్బై ఆరో డెబ్బై ఆరో రోజు గణతంత్ర దినం జరుపుకుంటాము. అందరి కూడా ఈరోజు మా యొక్క హాస్పిటల్ నుంచి అందరి కూడా శుభాకాంక్షలు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాసి రాజ్యాంగంలో రాసిండో, మరి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాత్రి పగులు కష్టపడి మరి ఈ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఇక్కడ నుంచి పారదోవాలి, ఈ బ్రిటిష్ వాళ్ళ ఏదైతే ఆధిపత్యం ఉందో అది తొలగించాలని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము. మరి ఒకరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగం రాస్తున్నప్పుడు మరి వారి ఒక సతీమణి చనిపోవడం జరుగుతుంది. మరి ఆ రోజుల్లో కూడా సెల్ ఫోన్స్ లేవు, పేపర్స్ లేవు, ఏం లేవు, టెలిగ్రామ్స్ ఉండేది. ఆ రోజు టెలిగ్రామ్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంపించరు, ఇట్లా మీ సతీమణి చనిపోయింది మరి మీరు రావచ్చు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కటే చెప్పిండు, సరే ఈరోజు నా యొక్క భార్య చనిపోయినచ్చు, కానీ నేను రాజ్యాంగం రాసి బయటికి వస్తే ఈ మన భారతదేశంలో కూడా ఉండే ప్రజలు కూడా అందరూ మోసం అవుతారు, సరే చనిపోతే మా భార్య చనిపోయిందని బాధతోని ఆయన రాజ్యాంగం రాసుకుంటూ మళ్ళీ దినంగా దాదాపుగా ఇరవై ఒక్క రోజు ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎలాంటి భోజనం చేయకుండా ఏదైతే నీళ్లు పండ్ల మీదే జీవనం గడుపుకుంటూ మరి ఆ రోజు ఆ రకంగా గడిపి మరి ఇంకొక రోజు కూడా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన కూడా ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు కూడా అనివార్య కారణాన ఆయన కూడా మరణిస్తాడు. ఆ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా టెలిగ్రామ్ వస్తుంది, అయినా వారికి కూడా ఆయన ఏదైతే మనము రాజ్యాంగంలో ఏది రాయాలనుకున్నాడో మరి ఆ రోజు కూడా మరి తెలంగాణ ఏర్పాటు చేయాలి, చిన్న రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి అని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండు. దాని ప్రకారం ప్రకారమే తెలంగాణ ఏర్పడడం జరిగింది. మరి ఈరోజు కూడా మనం తెలంగాణ లోపల అందరం కూడా ఈ భారతదేశం లోపల అందరం కూడా ఇప్పుడు జెండా పండుగ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఆ రోజు కూడా మనము చూసినాము, గాంధీజీ కానీ, నెహ్రూ కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, ఛత్రపతి శివాజీ కానీ, మరి నేతాజీ, మరి ఎంత మన ఒక నాయకుల ఒక పోరాటమే ఈరోజు అందరం కూడా పండుగ జరుపుకుంటాం. కాబట్టి అందరి కూడా ఈరోజు మరొక వినాయక హాస్పిటల్ సూపర్ హాస్పిటల్ నుంచి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.